నూతన ప్రభుత్వం స్థాపించినటువంటి మన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం కింద ఇలాంటి సభలు 5 సంవత్సరాలు మనం మర్చిపోయాం. కొత్తగా మళ్ళీ ఇప్పుడు ఇలా సభ ఏర్పరచుకోవడం గొప్ప మనకు అనుభూతి అందించింది. మన అన్న లక్ష్మణ వాటర్ల బాధ్యత చెప్పారు. దానికి శాశ్వత పరిష్కారం కూడా మన గూడూరు ఎరిక్షన్ బాబు గారి దృష్టికి వచ్చింది. ఆయన కూడా మన ఆర్డబ్ల్యూఎస్తో, ఎస్సీ గారితో, సి గారితో అందరితో మాట్లాడేసి దానికి శాశ్వత పరిష్కారం కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇంకా అట్లానే మొన్న కూడా ఏబిఎన్ పాలెము, మన తొందరయ్య కాలనీ, బీసీ కాలనీ, వడ్రే కాలనీలో వాటర్ ప్రాబ్లం ఉందని చెప్పేస్తే మన ట్యాంకర్లందరికీ కూడా మీటింగ్ పెట్టుకొని ఇలా ఇబ్బంది అని చెప్పేసి అడిగితే, అలాగే నేను ఇన్ఛార్జి గారికి మన గూడూరు ఎరిక్షన్ బాబు గారి దృష్టికి తీసుకెళ్ళాను. వాటర్ ప్రాబ్లం బాగా వస్తుంది సార్, ఫోన్లు విపరీతంగా వస్తున్నాయి, నైట్ 11, 12 కూడా టైం చూడట్లేదు, ఆ విధంగా ఫోన్లు చేసి నన్ను బాగా ఇబ్బంది పెడుతున్నారు సార్ అని చెప్పాను. వెంటనే ఆర్డబ్ల్యూఎస్తో మాట్లాడేసి 14 ట్యాంకర్లు అదనంగా ఆ రోజే శాంక్షన్ చేపించేసి 2 ట్యాంకర్లు ఎక్స్ట్రా పెట్టించాడు, 14 ట్యాంకర్లు. ఆ ఘనత మన ఎరిక్షన్ బాబు గారికి దక్కింది. అట్లానే ఈరోజు మనం ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకుంటున్నాము. మన గత ప్రభుత్వంలో మనము ఒక్క బొచ్చ కాంక్రీట్ కూడా వేయలేదని మన అందరికీ తెలుసు. అలాంటిది వచ్చిన రెండు నెలలనే మన ఎరిక్షన్ బాబు గారు సార్ రోడ్లు ఇట్లా ఏ స్థితిలో ఉన్నాయని చెప్పేసి చెప్పగానే 2 నెలలనే మన నియోజకవర్గానికి 15 కోట్లు శాంక్షన్ చేపించుకొని వచ్చి ఈ రోజు రోడ్లు చేయమని చెప్పేసి చెప్పిన ఘనత మన ఎరిక్షన్ బాబు గారికి. మన లోకేష్ బాబు గారు మన ప్రభుత్వం ఎప్పుడైతే వచ్చిందో గత ప్రభుత్వంకి మన ప్రభుత్వంకి తేడా చూపించాలనే ఉద్దేశంతో ఎక్కడ ఏ పల్లెలు కూడా ఏ రోజుల్లో కూడా రోడ్లు అనేది మర్చిపోతూ హీనస్థితిలో ఉన్న పల్లెలు గమనించి వాటిని చేయండి అని చెప్పేసి మన ప్రకాశం డిస్టిక్ 250 కోట్లు ఇచ్చిన ఘనత మన లోకేష్ బాబు గారికి దక్కింది. మన ప్రకాశం జిల్లాకి మన నియోజకవర్గానికి 15 కోట్లు శాంక్షన్ చేశారు. మేము 25 కోట్లు అడిగాము. 15 కోట్లు శాంక్షన్ చేసిన ఘనత మన లోకేష్ బాబు గారికి దక్కింది. అది తెచ్చిన ఘనత మన ఎరిక్షన్ బాబు గారికి దక్కింది.